Hello friends, welcome to PRNEWS. Friends, మహిళలకైతే తీపి కబురు అయితే అందించి తెలంగాణ గవర్నమెంట్ త్వరలోనే 15,000 జమ చేయనున్నట్టు తెలంగాణ గవర్నమెంట్ అయితే ప్రకటిస్తుంది. సో ఈ వీడియోలో అయితే క్లియర్గా తెలుసుకుందాం. ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూడండి. కొత్తగా మన ఛానల్ని విజిట్ చేసినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. తెలంగాణ మహిళలకు గుడ్ న్యూస్. దసరా కానుకగా వారందరికీ ఖాతాల్లోకి డబ్బులు. తెలంగాణలోని మహిళా సంఘాలకు ప్రభుత్వం శుభవార్త చెప్పింది. 4079 స్వయం సహాయక సంఘాలకు 6.11 కోట్ల రివాల్వింగ్ ఫండ్ విడుదల చేసింది. ఒక్కో సంఘానికి 15,000 అందజేయనున్నారు. దసరాకు ముందే నిధులు ఖాతాల్లో జమ కానున్నాయి. అంతేకాకుండా దసరా, బతుకమ్మ పండుగల సందర్భంగా 65 లక్షల మంది మహిళలకు ఇందిరమ్మ చీరలు పంపిణీ చేయనుంది. ఈ కార్యక్రమం ఈ నెల 23న ప్రారంభమవుతుంది. ఈ ఫండ్ ద్వారా మహిళలు తమ వ్యాపారాలను వృద్ధి చేసుకోవడానికి, ఆర్థికంగా బలోపేతం కావడానికి అవకాశం కలగనుంది. రాష్ట్ర వ్యాప్తంగా ఒక్కో సంఘానికి 15,000 చొప్పున ఈ నిధులను కేటాయించారు. ఈ నిధుల వినియోగాన్ని పర్యవేక్షించే బాధ్యతను జిల్లా గ్రామీణాభివృద్ధి అధికారులు, జిల్లా, మండల, గ్రామ సమైక్యలకు అప్పగించారు. ఈ పర్యవేక్షణ వల్ల నిధులు సక్రమంగా వినియోగంకి రానున్నాయి. స్వయం సహాయక సంఘాలు మరింత సమర్థవంతంగా పనిచేయనున్నాయి. ఈ ఫండ్ మొత్తం 32 జిల్లాలకు చెందిన 4079 స్వయం సహాయక సంఘాలకు అందనుంది. ఇందులో అత్యధికంగా మహబూబాబాద్ జిల్లాలోని 397 సంఘాలకు అందనున్నాయి. మహబూబాబాద్ తర్వాత అత్యధిక నిధులు జోగులాంబ గద్వాల్ జిల్లాలోని మహిళా సంఘాలకు కేటాయించారు. మంచిర్యాల జిల్లాలో కేవలం 3 సంఘాలకు మాత్రమే ఈ ఆర్థిక సాయం అందే అవకాశం ఉంది. ఈ నిధులు గ్రామీణ ప్రాంతాల్లోని మహిళా సంఘాలను ప్రోత్సహించడంతో పాటు చిన్న వ్యాపారాలను ప్రారంభించడానికి లేదా విస్తరించడానికి ఉపయోగపడతాయి. తద్వారా స్థానిక ఆర్థిక వ్యవస్థలకు కూడా బలోపేతం చేకూరుతుంది. దసరాకు ముందే ఈ నిధులు మహిళల ఖాతాల్లోకి అయితే జమ కానున్నాయి. 65 లక్షల మందికి ఇందిరమ్మ చీరలు. దసరా, బతుకమ్మ పండుగ సందర్భంగా తెలంగాణ ప్రభుత్వం స్వయం సహాయక సంఘాల మహిళా సంఘ సభ్యులకు ఇందిరమ్మ చీరలు పంపిణీ చేయడానికైతే సిద్ధమైంది. ఈ నెల 23వ తేదీ నుంచి ఈ కార్యక్రమం ప్రారంభం కానుంది. ఈ చీరల పంపిణీ రాష్ట్ర వ్యాప్తంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో పాటు ఇతర మంత్రులు వివిధ జిల్లాల్లో లాంఛనంగా ప్రారంభిస్తారు. బతుకమ్మ పండుగ సందర్భంగా మొత్తం 65 లక్షల మంది మహిళా సభ్యులకు ఒక్కొక్కరికి 2 చీరల చొప్పున పంపిణీ చేయాలని ప్రభుత్వం లక్ష్యంగా పెట్టుకుంది. ఈ చీరల పంపిణీ సెప్టెంబర్ 21 నుంచి 30 వరకు జరగనుంది. ఇప్పటికే 50 లక్షల చీరల తయారీ పూర్తయింది. మరో 10 లక్షల చీరలు ప్రాసెసింగ్లో ఉన్నాయి. ఈ చీరల తయారీకి ఒక్కో చీరకు దాదాపు 800 ఖర్చు అయినట్టు అధికారులు తెలిపారు. గ్రేటర్ హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్ GHMC పరిధిలో దాదాపు 11 లక్షల మంది మహిళలు ఈ చీరలను అందుకోనున్నారు.